అందరికీ నమస్కారము. మిల్క్ కేక్ ఎలా చేయాలో చూసేద్దాము. ఇలా ఒక కప్పు బొంబాయి రవ్వ తీసేసుకున్నాము, ఉప్మా రవ్వ. ఇంకా దీన్ని అయితే కొంచెం మనం గ్రైండర్కి వేసేసుకోవాలి. ఈ పాలు కూడా చిక్కటి పాలు తీసేసుకోవాలి. పాలను బాగా వేడి పెట్టేసి ఒక కప్పున్నర కప్పు మనం పోసుకుంటూ పట్టాన్ని చూసుకుంటూ పోసుకోవచ్చు పాలు. ఇంకా ఒక కప్పున్నర పాలలోనైతే బటర్ వేసాము. 50 గ్రాములు అయితే సగం వేసాము, 100 గ్రాములలో సగం వేసాము. మనము ముందే తీసి ఫ్రిడ్జ్లో నుంచి బయట పెట్టేసుకోవాలి, లూజ్ అయిపోవాలి బటరు. ఇందులో గోరువెచ్చగా పాలైతే మొత్తం చల్లగా అయిపోవాలి. గోరువెచ్చగా ఉంటే మనం ఇది వేసినామంటే మంచిగా కలిసిపోతుంది పాలల్లో. మంచిగా మొత్తం కలిపేసుకొని పాలు రెడీగా పెట్టుకోవాలి. బొంబాయి రవ్వనేమో మనం గ్రైండర్కి వేసేసుకోవాలి. రవ్వ సన్నగానే ఉంటుంది కదా అని అలానే పోయకూడదు. రవ్వ గ్రైండర్కి పట్టి పెట్టుకోవాలి. గ్రైండర్కి వేసినాక మనము ఇట్లా మనము చేయితోటి నలిపి చూస్తే మెత్తగా అయిపోవాలి. ఎక్కడన్నా సన్న రవ్వ లాగా తాకితే ఏం కాదు, మరీ మెత్తటి పౌడర్ కాకుండా రవ్వ రవ్వలాగా కాకుండా చేసేసుకోవాలి పౌడర్. చేసుకున్న తర్వాత దీంట్లో షుగరు మనం ముప్పావు కప్పు అయినా వేసేసుకోవచ్చు, సగం కప్పు అయినా వేసేసుకోవచ్చు షుగర్. ముందు షుగరు కొలిసిన తర్వాతనే గ్రైండర్కి వేసుకోవాలి పౌడర్ లాగా షుగర్ను. స్వీట్ తినే వాళ్ళని బట్టి ఒక కప్పుకు సగం కప్పు షుగర్ సరిపోతుంది. ఇంకా కొంచెం తగ్గించేసుకోవచ్చు, ఎక్కువ తినే వాళ్ళు కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. దీనికి ఎలాంటి ఇబ్బంది ఉండదు. మనం పాలు చూసుకుంటూ పోసుకుంటూ కలుపుకోవచ్చు. ముందైతే బటర్ వేసేటప్పుడు ఒక కప్పున్నర పాలల్లో బటర్ వేసుకుంటే సరిపోతుంది. తక్కువ పడితే మామూలు పాలు పోసేసుకోవచ్చు. ఇవన్నీ పోసేసుకొని కలుపుకోవచ్చు. కప్పున్నర పాలు పడతాయి ఈ రవ్వకు. 200 గ్రాములు అవుతుంది రవ్వ. మనకి ఈ రవ్వను మంచిగా ఇలా కలిపి మూత పెట్టి పక్కకు పెట్టేసుకోవాలి. ఇదంతా మళ్ళీ నాని గట్టిగా అయిపోతుంది కొంచెం, మళ్ళీ పాలు పడతాయి. ఒక 10-15 నిమిషాలు పక్కకు పెట్టేసుకున్నామంటే మంచిగా నానిపోతుంది. మనం ఇంక ఇప్పుడు కూడా ఇంకా కొన్ని పాలు పోసి కలిపి నానబెట్టేసుకోవచ్చు. నెయ్యి కూడా వేసుకోవచ్చు, లేకుంటే సన్ఫ్లవర్ ఆయిల్ వేసేసుకోవచ్చు. మనకు స్మెల్ లేకుండా ఉంటే సరిపోతుంది. నూనె, పల్లి నూనె అంటే కొంచెం స్మెల్ వస్తుంది, నువ్వుల నూనె స్మెల్ వస్తుంది. కొంచెం స్మెల్ లేకుండా ఉంటే సరిపోతుంది. ఇలా నానిపోయింది మనకి, ఇలా ముద్దలాగా పడిపోతూ ఉన్నది. దీంట్లో మళ్ళీ పాలు పోసేసుకోవాలి. పాలు పోసేసుకొని కొంచెం వంట సోడా వేసేసుకోవాలి. వంట సోడా కొద్దిగానే వేసుకోవాలి, బాగా వేసుకోకూడదు. కొంచెం వంట సోడా వేసుకోవాలి. మనం ఇంట్లో చేసుకుంటున్నాం కాబట్టి కొన్ని జాగ్రత్తలు పాటించుకుంటూ చేసుకుంటే సరిపోతుంది.
నానిన తర్వాత ఇంత గట్టిగా అయిపోతుంది మనకు. మళ్ళీ అవే పాలున్నా పోసేసుకోవచ్చు, మామూలు పాలున్నా పోసేసుకోవచ్చు. ఇంకా చిక్కటి పాలు అయితే సరిపోతుంది అంతే, మరీ నీళ్ళ పాలు కాకుండా చిక్కటి పాలు ఉంటే సరిపోతుంది. ఇంకా మిల్క్ కేక్ అన్నప్పుడు పాలు చిక్కగా ఉండాలి, పలసటి పాలు పోతే టేస్ట్ రాదు. బాగా చిక్కటి పాలనే మనం తీసుకుని కలుపుకొని, ఇంకా మామూలుగా కేకు గిన్నె సాపగా ఉంటే సరిపోతుంది. తెల్ల గిన్నె, కేకు గిన్నె ఉన్నా కానీ కేకు గిన్నెలు కూడా పెట్టేసుకోవచ్చు. ఇలా ఈ గిన్నెకైతే మనము కొంచెం నెయ్యి రాసేసి పిండి మొత్తం చుట్టూ డస్ట్లాగా చేసేసుకొని, లేకుంటే బటర్ పేపర్ ఉంటే బటర్ పేపర్ వేసుకోవచ్చు. ఇలా మొత్తం పోసేసిన తర్వాత మనం దీని మీద నచ్చిన డ్రై ఫ్రూట్స్ వేసేసుకోవచ్చు. పిల్లలకి ఎవి నచ్చితే అవి వేసేసేయచ్చు. పిల్లలకు చాలా ఇష్టమైనవి కూడా పైన వేసేసుకోవచ్చు. ఇంకా ఇవే అవే వేయాలని ఏమి ఉండదు. ఈ మిల్క్ కేక్కి అయితే మనం నచ్చినట్టు చేసుకోవచ్చు, నచ్చినట్టు కలుపుకోవచ్చు. రాదు అనేది ఏమి ఉండదు మనకు. గిన్నె అయితే మంచిగా సాపగా ఉండాలి, మరి మధ్యలో డొప్పలాగా ఉంటే మంచిగా సెట్ కాదు. సాపగా ఉండాలి, అడుగున కూడా ఏం లోతుగా ఉండకూడదు అన్నట్టు కింద బాటం. అది అలాంటి గిన్నె తీసేసుకొని పెట్టుకోవాలి. కేక్ గిన్నె లేకుంటే ఇలా కింద సాపగున్న గిన్నెను పెట్టేసుకున్నామంటే సరిపోతుంది. ఒక కడాయి కానీ, లేకుంటే ఒకటి తెల్ల గిన్నె కానీ, లేకుంటే ఇడ్లీదైనా మనం మందంది తీసేసుకొని పొయ్యి మీద పెట్టేసుకోవాలి. అది బాగా వేడి కానిచ్చేసేయాలి. వేడైనాక దాంట్లో స్టాండ్ వేసేసుకొని మనము ఇది మొత్తం కంప్లీట్గా చేసేసిన తర్వాత పైన అంతా మనం ఇష్టం వచ్చినవి అలంకరించేసుకొని ఇలా ఇంకా కిస్మిస్ కూడా వేసుకోవచ్చు నచ్చిన వాళ్ళు. ఇట్లా స్టాండ్ పెట్టేసుకొని ఆ స్టాండ్ మీద ఈ గిన్నె పెట్టాలి. గిన్నె పెట్టి మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టినాక 30 నిమిషాలు స్టవ్ అయితే సిమ్లోనే పెట్టాలి. ఒక్కొక్క స్టవ్ ఎక్కువ వస్తుంది కాబట్టి 20 నిమిషాల నుండి మనం చూసుకుంటూ ఉండాలి. 30 నిమిషాలు అయితే పడుతుంది, కానీ 20 నిమిషాల నుండే చూసుకోవాలి. ఒక్కొక్క స్టవ్ మనము చిన్నగా పెట్టినా కానీ వేడి ఎక్కువ ఉంటుంది. గిన్నెతోటి కూడా కొంచెం తేడా వస్తుంది. అన్ని గిన్నెలు ఒకే మందం ఉంటాయని అనుకోకూడదు. మనము 20 నిమిషాలు 25 నిమిషాల నుండే చెక్ చేసుకోవాలి. ఇలా 30 నిమిషాల వరకు అయితే మాకు గిన్నె బాగా మందంగా ఉన్నది, కింద కడాయి కూడా బాగా మందం ఉన్నది, ఈ కలర్ అయితే వచ్చేసింది. మనకు చూసుకుంటూ చేసుకోవాలి. 20 నిమిషాల నుండి చెక్ చేసుకోవాలి. ఇలా మంచి tasty tasty milk cake ready. పిల్లలు అయితే ఎంతో ఇష్టంగా తింటారు, ఇంకా వదిలిపెట్టకుండా. కేక్ అంటే ఎలా ఉన్నా కానీ కేకు కేకే అన్నట్టుగా తినేస్తారు. కానీ మనం నోట్లో వేసుకోగానే కరిగిపోయేలాగా ఉంటాయి. లైక్ చేయండి, షేర్ చేయండి.